రే ఏం చేస్తానో వీడా?
బా
ఏం చేస్తానావు? జరుగు నువ్వు జరుగు. ఈ పొదలేం పని నీకు?
ఫ్రెండ్ అని చెప్పు కావ్య. అరే కొట్
ఏం ఫ్రెండ్ నాటకాలు చేయకడా నువ్వు, నాటకాలు తెంగుతాను వీడా? సరే నీ ఫ్రెండ్ అయితే మరి మాస్క్ ఎందుకు కట్టుకున్నది అది?
చెప్పు మరి,
తప్పు చేస్తున్నావు, తప్పు చేస్తున్నావు కాబట్టి ఇక్కడికి వచ్చినావు నువ్వు.
ఏడ తప్పు చేసినా చూపి మరి.
అక్క నేను ఎందుకు తోలుకొచ్చిన అంటే బాబా ప్రతి సండే ఇక్కడి నుంచి వెళ్ళి స్కూటీ మీద అమ్మాయిని ఎక్కించుకుని పోతాడన్న. అక్క నువ్వు చెప్తే నమ్మలే కదా.
ఏంద్రా ఏం మాట్లాడుతున్నావు? నిజమేనా ఇది అసలు?
నిజమే అక్క, ప్రతి సండే ఇక్కడంగానే వెళ్తాడు, చెప్తే నమ్మలే కదా నువ్వు ఫస్ట్.
నిజం చెప్పు.
నిజంగానే అక్క, అందుకనే నేను తోలుకొచ్చిన, నమ్మవని నువ్వు.
ఇప్పుడు నీ మీద నమ్మకంతో ఇంత దూరం వచ్చినా, ఈ లొకేషన్కి వచ్చినా, మరి ఆటో మీద వచ్చినా పాపను వదిలేసి, అంటే ఎటు సైడ్ వెళ్తున్నాడు రోజు బావా?
ఇటు సైడ్ వెళ్తాడు అక్క స్కూటీ వేసుకుని, సండే సండే వెళ్తాడు.
ఆ బిల్డింగ్ సైడ్ వెళ్తున్నాడా?
ఆ బిల్డింగ్ అక్కడ వెనక బిల్డింగ్ ఉంటుంది కదా, అటు సైడ్ వెళ్తాడు.
నిజంగా బావ ఇలాంటి పని చేస్తున్నాడని అస్సలు అనుకోలేదు.
నేను కూడా అనుకోలేక, నిన్ను చూస్తే నాకు మస్తు బాధ అనిపిస్తుంది, అందుకనే చెప్తే నమ్మవు నువ్వు.
మరీ ఇంత మెల్లగా చెప్తున్నావేంద్రా మళ్ళా? నువ్వు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేసినావు కానీ ఏదో ఆట పట్టించడానికి అట్లా చెప్పినావు అనుకున్నా. చూద్దాం ఇవాళ వస్తాడు.
వస్తాడు అక్క, కొద్దిగా అయితే వస్తాడు, సండే కదా.
మరి మనం ఎక్కడ ఉండి చూద్దాం?
అటు సైడ్ గుండి చూద్దాం అక్క, వస్తాడు ఒక టూ మినిట్స్లో వస్తాడు బావ. అటు సైడ్ ఉండి చూద్దాం,
బావ ప్రతి సండే ఒక అమ్మాయిని ఆ బిల్డింగ్ సైడ్కి తీసుకెళ్తున్నాడట. చూద్దాం ఈరోజు మంచిగా రచ్చ రచ్చ చేస్తా కానీ ఎవరితో అది నా చేతిలో అయిపోయింది అలా. సరే మనం అటు సైడ్ ఉండి చూద్దామా?
అటు సైడ్ చూద్దాం చూద్దాం అక్క.
అటు సైడ్ ఉండి చూద్దాం. అక్కడ నుంచి క్రాస్ అవుతారు కదా. బ్యాక్ వచ్చి బ్యాక్ వచ్చి వంశీ బ్యాక్ వచ్చి.
అక్క బాబాయ్ని చూసినావా ఇప్పుడు?
అబ్బా నిజమేరా,
చెప్తే నమ్మలే కదా, పోదాం పాక రూమ్ కాడ పోదాం పా. చెప్తే నమ్మలే, రూమ్ కాడ పోదాం పాక, మళ్ళీ పోతారు.
పా పోదాంపా.
చూడరా తమ్ముడు ఏం చేస్తాను. రే ఏం చేస్తాను వీడ?
బా
ఏం చేస్తాను? జరుగు నువ్వు జరుగు. ఏం చేస్తాను?
ఇగో కొట్టకు నువ్వు, కొట్టకు నందు, తను నా ఫ్రెండ్, అర్థమవుతుందా?
ఏం చేస్తాను వీడా నువ్వు? నీ ఫ్రెండా? ఈ పొదలేం పని నీకు?
ఇగో నాకు నువ్వు చెప్పేందుకు పట్టుకున్నావు, ఇంత గలీజ్గా తయారవుతున్నావు నందు?
చెప్పు తెగుతుంది ఏమనుకుంటాను చెత్తగా.
ఏంటి చెత్త, ఇష్టం వచ్చినట్టు మాట్లాడకు నువ్వు.
ఛీ,
తనకేదో ప్రాబ్లం ఉంటే నేను వచ్చినా ఇక్కడ. అయినా నీకు ఎవరు ఇక్కడ ఎవరు తీసుకొచ్చిండు?
ఏం ప్రాబ్లం? ప్రాబ్లం ఉంటే రోడ్డు మీద మాట్లాడాలి. ఈ పొదలేం పని నీకు? పొదలేం పని?
నాకు ప్రైవసీ కావాలని చెప్పి నేను ఏదో ఇట్లా సైడ్కి తీసుకొచ్చిన.
ఏం ప్రైవసీ?
ప్రైవసీ అంటే మాకు ఏదో ఒక ప్రైవసీ అంటే మేము మాట్లాడాలంటే ఏదో ఒక ప్రైవసీ ఉండాలని చెప్పి తీసుకొచ్చిన.
దేనికి రా ప్రైవసీ? దేనికి?
నువ్వు ఓ ఫ్రెండ్ ఫ్రెండ్ అన్నప్పుడు క్లోజ్గానే ఉంటాం.
ఫ్రెండ్ నువ్వెవత్తి? వెయిట్రా ఇట్రా, నువ్వు జరుగు, నువ్వు జరుగులే, జరుగు, నువ్వు జరుగు.
అరే నువ్వు కొట్టకు నువ్వు. ఇగో నందు అనవసరంగా చిన్న పాప
ఎవత్తివే నువ్వు? ఏం పని నీకు ఇక్కడ? చిన్న పాపనా? చిన్న పాపనా రాది?
ఇట్రా ఇటు సైడ్ రా.
చిన్న పాపనా? జరుగు ఇట్రా, నువ్వు ఇట్రా, ఇట్రా.
ఏంటి నందు అంత ఘోరంగా అనుమానిస్తున్నావు?
ఎవరు నువ్వు?
ఫ్రెండ్ ఫ్రెండ్ అని చెప్పు కావ్య. అరే కొట్ కొట్టకు నువ్వు, అమ్మాయికి కొట్టకు.
ఏం ఫ్రెండ్?
ఆ అమ్మాయి కొడితే నాకు ఇక్కడ పెయిన్ వస్తుంది, అర్థమవుతుందా?
నీకు పెయిన్ వస్తుందా?
నేను
నీకు పెయిన్ వస్తుందా?
ఇగో నందు, నేను అమ్మాయిల విషయాలలో ఏమున్నా నేను ప్రాబ్లం సాల్వ్ చేయడానికి ఎక్కడికైనా వెళ్తా, ఎంత దూరమైనా వెళ్తా.
చెత్తగా ఏం చేస్తాను ఈడ?
తనకు ప్రాబ్లం వచ్చిందంటే నేను
అరే ఫాల్తుగా నీకు మాట్లాడడానికి వేరే ప్లేసే దొరకలే.
అబ్బా నువ్వు ఇష్టం వచ్చిన మాటలు మాట్లాడకు నువ్వు నా దగ్గర.
మాట్లాడతా, ఇష్టం ఉన్నట్టు మాట్లాడతా. ఏంది ఏంది ఏం పని మరి నీకు ఇక్కడ?
ఎందుకు ఎందుకు మాట్లాడుతావు? ఏం అవసరం నీకు మాట్లాడడానికి?
ఏం పని చెప్పు.
నాకు పని ఎవడన్నా చూస్తే ఇజ్జత్ పోతుంది, నా ఇజ్జత్ తీస్తున్నావు. చూడు కావ్య, ఇగో నీకు ఎలాగైనా సరే. అరే నేను
నాటకాలు చేయకిడా నువ్వు? నాటకాలు దెంగుతాను ఈడా? ఈ పొదల్లో ఏం పనిరా నీకు?
మరి చెప్పేందుకు చూపిస్తున్నావు చెప్పు.
చెప్పింది చెప్పుతోటి కొడతా, కొడతా నిన్ను, కొడతా.
అవును మరి నేను
ఏం చేస్తాను ఈడ? నువ్వేం చేస్తాను?
నీ చెత్తగా డ్రామాలు దెంగుతాను ఈడ?
దెబ్బలు తాకుతున్నాయి నీ
ఏం చేస్తావు?
ఏదో మజాక్, ఏదో ఏదో నార్మల్గా ఉన్నా అని ఇట్లా చేస్తున్నావా? నాకు కూడా కోపం వస్తుంది, నేను తీయాలా మళ్ళా?
కోపమా?
చూడు కావ్య, నీకు ఏ ప్రాబ్లం ఉన్నా నేను సాల్వ్ చేస్తా అని చెప్పినానా లేదా?
నీ మీద ప్రేమ తగ్గిపోయింది అక్క బావకి, ఆయన నీ మీద ప్రేమ తగ్గిపోయింది.
అయినా ఈడెవడు? నువ్వెవడు అసలు? ఈయనెవరు?
నా తమ్ముడు, నా తమ్ముడు రా.
అవును, మరి నువ్వు ఎందుకు వచ్చినావు ఇక్కడ? నువ్వు ఇంటికాడ ఉండకుండా పాప ఎక్కడ పోయింది? పాప వదిలేసి నువ్వు ఎందుకు వచ్చినావు?
చెప్పురా తమ్ముడు చెప్పు,
పాప తీసుకుపోయినా మా ఇంటికి తీసుకుపోయినా ఉన్నా.
సరే తీసుకోపోయారు కదా, మరి ఇక్కడ నీకు ఏం అవసరం అని చెప్పి నువ్వు వచ్చినావు ఇక్కడ.
నీ భాగవతం మొత్తం చెప్తాడు. నీకేం అవసరం ఈడా చెప్పు, నీకేం అవసరం? ప్రతి సండే సండే వస్తున్నాడు కదా ఈడికి,
నాకు
అవునక్క నేను చూసినా, ప్రతి సండే వస్తాడు బావ.
ఏం పని మరి నీకు ఈడ? ఏం పని?
తనకేదో కావ్యకేదో ప్రాబ్లం ఉందంటే ఆ ప్రాబ్లమ్ని నేను ఏదో ఒకటి ఇప్పుడు నా ద్వారా హెల్ప్. అయ్ కొట్టకు నువ్వు, నువ్వు అంటే తన కొడతావు, నువ్వు దాగు కావ్య, నేను ఉన్నా నీకు.
ఇట్రా నువ్వు, ఇట్రా ఇట్రా,
అరే నువ్వు ఫస్ట్ ఆగు.
జరుగురా రే జరుగు.
అంత సెక్యూరిటీ ఇస్తుండు చూడక్క బావ, నీకు కూడా ఇంత సేఫ్టీ చూసుకోలే.
సెక్యూరిటీ ఏ నువ్వు నువ్వు అంటే నువ్వు ఇష్టం వచ్చిన మాటలు మాట్లాడకు. ఎవడు సెక్యూరిటీ ఇస్తున్నాడు? నేను సెక్యూరిటీ ఇచ్చినానా? నేను రోజు తీసుకొచ్చినానా?
నువ్వు నాటకాలు దెంగకు.
సండే సండే అంటే తనకి ప్రాబ్లం ఉంది, ఎవరు అబ్బాయి అంట ఏదో గెలుపుతున్నాడు అని చెప్పేసి వాడు ఎవడు చెప్పు అని చెప్పి నేను మూడు రోజుల నుంచి, మూడు రోజులు కాదు మూడు వారాల నుంచి నేను అడుగుతున్నా.
అవునా?
దాని గురించి నేను ఇబ్బంది పడుతుంది.
ఆడ రోడ్డు మీద కూర్చొని మాట్లాడొచ్చు కదా, ఈ పొదల్లో ఏం పని నీకు? ఈ పొదల్లో ఏం పని చెప్పు.
మళ్ళీ ప్రతి సండే ఏం పని అక్క?
చూపి వీడియో ఎందుకు తెప్పిస్తున్నావు నువ్వు?
ఆ ప్రతి ఆదివారం ఏం పని నీకు ఈడ చెప్పు.
ఫస్ట్ వీడియో ఆపి. వీడియో ఎందుకు?
వీడియో ఎందుకు నువ్వు తీ వంశీ తీ.
ఇగో గలీజ్గా చేయకనందు మన మీద ఉన్న మంచి ఏవో నువ్వు తప్పు
ఏయ్ చంప పలుకుతుంది నీకు చెత్తగా.
గలీజ్గా అనుకుంటారు ఎవడన్నా చూసేటోళ్ళు. నేను నిజంగానే ఏదో తప్పు చేస్తున్నట్టు అనుకుంటా.
ఎందుకు
అమ్మా కావ్య, ఇగో
నీకు మాట్లాడడానికి పద్ధతి లేదా? ఈ పద్ధ ఈ పొదల్లో ఏం పని నీకు?
పద్ధతి అంటే పద్ధతి అంటే పద్ధతి అంటే ఎట్లా చెప్పు మరి.
సరే నీ ఫ్రెండ్ అయితే మరి మాస్క్ ఎందుకు కట్టుకున్నది అది చెప్పు, మాస్క్ ఎందుకు కట్టుకున్నది చెప్పు.
ఏదో చలి పెడుతుంది కదా అని చెప్పి ముక్కుల ముక్కులు అంటే చెవుల కాలి.
నవ్వెందుకు వస్తుందిరా నీకు ఫాల్తుగా? ఎందుకు నవ్వొస్తాను చెప్పు, ఎందుకు నవ్వొస్తుంది?
అక్క నవీన వాళ్ళని ఎప్పుడు నమ్మొద్దక్క.
నా బతుకు మొత్తం ఆగం చేస్తాను నువ్వు.
ఇగో నువ్వు రెచ్చగొట్టకు, నువ్వు ఎవరివో నాకు తెలియదు, నేను నిజంగా చెప్తున్నా, ఇద్దరిని కలిపి కొడతా.
ఆయన ఇప్పుడు చెప్తేనే నేను ఇక్కడికి వచ్చిన, నీ భాగవతం మొత్తం చెప్పి చెప్పిండు.
ఎందుకు చెప్తాడు? నేను తప్పు చేస్తున్నానా?
తప్పు చేస్తున్నావు, తప్పు చేస్తున్నావు కాబట్టి ఇక్కడికి వచ్చినావు నువ్వు.
ఏడ తప్పు చేసినా చూపి మరి.
కావ్యకి ప్రాబ్లం ఉందంటే నేను ఇక్కడ దాకా వచ్చిన, అర్థమవుతుందా? లేదంటే నాకు అవసరం కూడా లేదు. చెప్పు కావ్య, చెప్పు నీకు.
నీకన్నా కొంచెం సిగ్గుశరం ఉందా?
అరే నువ్వు తిట్టకక్క అని చెప్పు.
ఆ? సిగ్గుశరం లేదు నీకు, బుద్ధి లేదా?
అక్క నాకు నేను తప్పు చేయనికి రాలే ఇక్కడ అన్నకి. నేను ఏదో
ఏం పని నీకు ఈడ? ఏం పని?